Hello guys, welcome back to my channel Varshu Telugu Vlogs. This is your Varsha. So ఈరోజు ఒక మంచి మినీ వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను నా చిన్నప్పటి బెస్ట్ ఫ్రెండ్ ఇద్దరం కలిసి Vizagలో ఉన్న ఒక బుల్లి Kashmir దగ్గరికి అయితే వెళ్ళాము. సో బుల్లి Kashmir అంటున్నానేంటి, Vizagలో Kashmir ఉందా అని అనుకుంటున్నారా? ఆ డీటెయిల్స్ అనేవి తెలియాలంటే దీని మీద ఒక వీడియో ట్యాగ్ చేస్తా. సో ఆ ట్యాగ్ చేసి క్లిక్ చేసిన వీడియో మీరు చూస్తే డీటెయిల్గా అర్థమవుతుంది. సో ఇక ఫ్రెండ్స్ కలిస్తే ఆబ్వియస్లీ ఎట్లా ఉంటుంది, ఎలా తిరుగుతాం మీకు తెలిసిందే కదా. మేము ఏవే ప్లేసులకి తిరిగాము, ఎంతెంత టైం స్పెండ్ చేసాము, ఆ డీటెయిల్స్, వెళ్ళిన ప్లేసెస్కి ప్రైజెస్, కాస్ట్, బడ్జెట్ ఇవన్నీ కూడా నేను ఆ వ్లాగ్లో చెప్పానమాట. నా చిన్నప్పటి బెస్ట్ ఫ్రెండ్ నేను అంటే twenty four years of friendship అనమాట మాది. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత మేము ఎక్కడికి వెళ్ళేదే లేదు. This is the first కలిసి డే మొత్తం స్పెండ్ చేసాం.
ఇద్దరు
మొత్తం ఫుల్ డే వ్లాగ్ అనమాట. మీరు ఆ వ్లాగ్లో చూస్తే కంపల్సరీ నచ్చుద్ది. మేము వెళ్ళిన ప్లేసెస్ అదంతా కూడా మీకు చాలా నచ్చుతుంది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.